Hi friends, welcome back to my channel. మా ఇంటి దగ్గరే డాక్టర్ గారు అమ్మాయి పెళ్ళండి. తను కూడా డాక్టరే. ఇదైతే పెళ్లి కూతురిని చేసిన రోజు వేడుక అనమాట. అయితే అందరికీ కాళ్ళకు పసుపు అది కూడా రాశారనమాట. ఈ మధ్య అండి ఎవ్వరూ కూడా పసుపుని ఇచ్చేస్తున్నారు చేతికి, గంధం బొట్టు పెట్టి పసుపు చేతికి ఇచ్చేస్తున్నారు, అంటే బొందుకు రాసుకునేలాగనమాట. కానీ ఇక్కడ సాంప్రదాయబద్ధంగా చాలా విశేషాలు జరిగాయండి. ఆనాటి ముచ్చట్లు అంటే పూర్వకాలం ఎంత సాంప్రదాయబద్ధంగా జరిగేదో అంత చక్కగా జరిపారండి. ఈ వీడియో చూస్తుంటే మీకే అర్థమవుతుందండి ఎంత సాంప్రదాయబద్ధంగా జరిగింది అనేదనమాట. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు అనమాట పెళ్లి కూతురిని తీసుకొస్తున్నారు. అమ్మాయి కూడా చాలా పద్ధతిగా ఉంటుందండి. ఈ రోజుల్లో అమ్మాయిలాగైతే ఉండదన్నమాట, చాలా చక్కగా ఉంటుంది. ముస్తాబు చూస్తే మీకే అర్థమై ఉంటుంది, పూర్వకాల పద్ధతిలోనే చేశారండి, చాలా చక్కగా చేశారనమాట. అయితే ఇలా పెళ్లి కూతురిని తీసుకొచ్చి కూర్చోబెట్టిన తర్వాత పసుపు కొట్టారండి. అంటే వాళ్ళ సాంప్రదాయం ఏమో నాకు కూడా తెలియదు ఐడియా. మేమైతే పసుపు ముందే కొడతాం కదా, పసుపు పేరంట ముందు జరిగిందండి. అయినా కూడా మళ్ళీ పెళ్లి కూతురిని కూర్చోబెట్టిన తర్వాత అలా రోల్ అది ముస్తాబు చేసి చక్కగా పసుపు కొట్టారనమాట. ముత్తైదువులు అందరూ అలా కొట్టడం, ఆ అమ్మాయికి హారతి ఇవ్వడం చాలా వేడుకగా జరిగిందండి. అయితే ఇక్కడ అమ్మాయికి ఇచ్చేవన్నీ కూడా కింద చూసారా, ఇవన్నీ పెట్టారనమాట. బొట్టు పెట్టి ప్రతీదీ కూడా తన చేతికి తల్లి ఇవ్వటం, ఇంకొక ముత్తైదు అందుకోవటం ఇలా అనమాట. చాలా చక్కగా వేడుగ్గా జరిపారండి. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విశేషం ఉందండి. అన్నిటికీ చాలా చాలా అంటున్నానని మీరు అనుకుంటారేమో. చూసారండి, గాజుల మలారం అతన్ని పిలిపించి ప్రతి ముత్తైదువుకి గాజులు వేయించారండి. ఫస్ట్ వాళ్ళ అమ్మగారు వేయించుకున్నారు, తర్వాత అందరికీ అండి, వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి గాజులు చక్కగా, మళ్ళీ కొద్ది కొద్దిగా కూడా కాదండి, ఎన్ని కావాలంటే అన్ని. నాలా కొంచెం గాజులు ఎక్కువ వేసుకునే వాళ్ళకి 2 డజన్లు అనమాట. అలా ఇదిగో చూసారు, ఇక్కడ పెళ్లి కూతుర్ని వాళ్ళ ఫ్రెండ్ బుగ్గ మీద చుక్క రెడీ చేస్తుంది. ముస్తాబు అన్నీ అయిన తర్వాత ఇలా చిన్న టిఫిన్ చేస్తుందండి ఆ అమ్మాయి. ఇదిగోండి వాళ్ళ అమ్మగారు గాజులు వేసుకుంటుంటే స్టార్టింగ్ ఆవిడే వేయించుకున్నారు. అయితే అసలు ప్రతి ఒక్కరికి ఇలా వేయించడం అనేది నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ వాళ్ళ పెద్దమ్మగారండి, పెళ్లి కూతురికి పెద్దమ్మగారు అనమాట ఈవిడ. అలా ప్రతి ఒక్కరికినండి, అంటే వీళ్ళ దగ్గర వాళ్ళనే కాదండి, ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి వేయించారు. అది నేను చెప్పే విషయం అనమాట. సాంప్రదాయబద్ధంగా జరిగిన ఈ వేడుకలో మేమందరం కూడా చక్కగా పాలు పంచుకుని చాలా ఆనందాన్ని పొందామండి. ఎందుకంటే ఇలా గాజుల మలారం మా చిన్నప్పుడు వేయించేవారండి, ఇలా మలారం అతన్ని పిలిచి వేయించడం. ఇప్పుడు మామూలుగా పెళ్లి కూతురిని చేస్తే ఏముందండి, ఏవో 2 గాజులు, కొంతమంది ఓ డజన్ గాజులు అలా ముత్తైదులకి ఇస్తున్నారు. కానీ ఇది దాదాపు గంట గంటన్నర సేపు జరిగిందండి. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి, చిన్నపిల్లలతో సహా, చిన్నపిల్లలకేమో మామూలుగా చిన్నపిల్లలకి వేయించే గాజులు, పెద్దవాళ్ళకి ఇలా పూల పూల గాజులు, మట్టి గాజులు ఇలా అనమాట. అందరం కూడా దాదాపుగా 2 కలర్స్ కలిపి వేయించుకున్నామండి.
ఎక్కువగా ఎరుపు పచ్చ వేయించుకున్నారు అందరూ కూడా. అసలు ఎందుకంటే ఆ వేయించుకోవడంలో కూడా నాకు సాంప్రదాయమే కనిపించిందండి. మోడర్న్ కలర్స్ కాకుండా అలా వేయించుకోవడం నాకు కూడా అనిపించింది. తిను మా ఆడపడుచండి, తను కూడా అలాగే వేయించుకుని చూసారా, గ్రీను రెడ్. అలా నేను కూడా అదే కలర్స్ వేయించుకున్నానండి. చాలామంది అండి వచ్చిన వాళ్ళందరూ కూడా అలా. కొంతమంది ఏమో శారీస్కి మ్యాచింగ్ వేయించుకున్నారు. అంటే పెళ్ళి మర్నాడు జరిగిందండి ఇది, పెళ్లి కూతురు ఫంక్షన్ రోజు అనమాట. పెళ్లి రోజుకి మ్యాచింగ్ అయ్యేవి వేయించేసుకున్నారండి చాలామంది అలా. ఎందుకంటే అందరం దగ్గర దగ్గర ఇళ్ళ వాళ్ళమండి. అంటే వాడకట్లో వాళ్ళు, తర్వాత వాళ్ళ రిలేటివ్స్ అందరూ వచ్చారండి. డాక్టర్ గారి ఫ్యామిలీ కూడా అందరితో చాలా ఇదిగా ఉంటారనమాట. అందుకని పిలిచిన వాళ్ళందరూ వచ్చారు చక్కగా. అది నేను కూర్చున్నాను చూడండి. నాకు కూడా అంటే అతను అడిగారనమాట, అమ్మ మీది సైజు కొంచెం మీ చెయ్యి సన్నగా ఉంది, మీరు వేసుకున్నవి పెద్దగా ఉన్నాయి గాజులని. నేను ఈ మధ్య ఏం చేస్తున్నానంటేనండి, నాది యాక్చువల్గా నాది ఆది 24 అండి, అయినా 26 వేయించేసుకుంటున్నాను. ఎందుకంటే శారీస్కి మార్చుకోవచ్చులే మళ్ళీ మళ్ళీ అని చెప్పాను. 24 అయితే వెంటనే రావండి చేతికి. కానీ ఆ గాజుల మలారం ఆయన మాత్రం ఏంటమ్మా ఇంత చిన్న చేయికి ఇంత సైజు అవసరమా అని చెప్పాను. నేను 24 వేస్తానమ్మా నీకు బాగుంటాయని చెప్పని అవే వేశారండి. రెడ్ గ్రీను వేయించుకున్నాను నేనైతే. అంటే డార్క్ కలర్ అనమాట, dark red dark green combination చాలా బాగుందండి. పూర్వం పెళ్లి కూతుర్లకి అలాగే వేయించేవారండి. ఎందుకంటే ఏ చీర కట్టుకున్నా ఇప్పుడంటే శారీస్కి మ్యాచింగ్ అని వేసుకుంటున్నారు కానండి పెళ్లి కూతుళ్ళు. పూర్వం పెళ్లి కూతురు గాజులు అంటే ఎరుపు పచ్చ అనేవారు అనమాట. నా పెళ్ళి కూడా అలాగే వేయించారులేండి. పూర్వం అయితే అలాగే వేయించుకునేవాళ్ళం. ఇప్పుడైతే అందరూ అలా మ్యాచింగ్లు వేసుకుంటున్నారు. కానీ ఆ మలారమైన వచ్చి అలా వేయటం అనేది నాకు కూడా చాలా రోజులైందండి ఇలా వేయించుకుని. ఎందుకంటే కొనేసుకోవడం, మనం శారీస్కి తగ్గట్టుగా మార్చేసుకోవడం అలవాటైపోయి ఇలా వేస్తుంటే నాకు ఆ వేడుకైతే చాలా నచ్చిందండి. నాకే కాదండి, వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారనమాట. ఇక చూసారా, 26 కాబట్టి నేను చేతివి తీసేసుకుంటున్నాను చక్కగా, నాకే వచ్చేసేయండి. అదే 24 అయితే కొంచెం టైట్గా ఉంటాయన్నమాట. కాకపోతే ఆయన అలా వేస్తా అన్నారని అలా వేయించుకున్నానండి నేను. ఈ వేడుకైతే చాలా ప్రత్యేకం అండి పెళ్ళిలో మాత్రం గాజులు వేయించడం అని. అలాగే ప్రతిదీ కూడా చాలా చక్కగా చేశారండి, చాలా సాంప్రదాయబద్ధంగా చేశారనమాట. అయితే ఇక్కడ ఒక స్పెషాలిటీ ఉందండి, వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా ప్రతి పనిలో పాలు పంచుకున్నారండి. ఇది మనది కాదు కదా అనుకోకుండా చక్కగా, అంటే ఒకటండి, డాక్టర్ గారి ఫ్యామిలీ కూడా అందరితో అంత మంచిగా అంత సరదాగా కలివిడిగా ఉంటారండి. అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా. ఈ పాప అయితే తోడి పెళ్లి కూతురు వేసిందండి, తోడి పెళ్లి కూతురు అనమాట ఈ అమ్మాయి. అందుకని తనకు కూడా గాజులు వేయిస్తున్నారు చూడండి, చిన్నపిల్ల కదా, చక్కగా ఎంత ముద్దుగా ఉందో చూడండి ఆ గౌన్లో. పాప అయితే భలే అండి, కబుర్లు కూడా బోల్డ్ చెప్తుందండి, ఎంత చక్కగా చెప్తుందో కబుర్లు.
మాధవి అని ఒక అమ్మాయి అనమాట. తను ఇలా తనకి కూడా గాజులు వేయించి మళ్ళీ ఆ మలారానికి కూడా దండం పెట్టించి తీసుకెళ్ళిందండి. ఇలా అనమాట అండి. గాజులు వేయించుకుంటే తప్పనిసరిగా మలారానికి దండం పెట్టుకోవాలండి. దానికి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే ముత్తైదు గాజులు కదండి. మేము కూడా అండి ఇప్పుడు బయట మేము మలారం దగ్గర వేయించుకుంటామండి. అంటే వేయించుకున్నాం కాదండి, మలారం దగ్గరే తీసుకుంటాను నేను కూడా గాజులు. అంటే కొన్ని డజన్లు తీసేసుకుంటాను. మనం ఒక్కసారే 12 డజన్లు 9 డజన్లు తీసుకున్నాం అనుకోండి, రేటు కూడా చాలా తగ్గుతుందండి. అలా అనమాట. నేను అందుకనే అలా తీసుకుంటానండి. అయితే 12 డజన్లు తీసుకున్నప్పుడు మనకి 3 కలర్సే వస్తాయండి. ఎందుకంటే ఒక్కొక్క కలరు 4-5 డజన్లు వస్తాయండి. నేను అలాగే తీసుకుంటాను. ఎందుకంటే ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారికి పెట్టడానికి కానీ, మన ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వచ్చినప్పుడు వాళ్ళకి పెట్టడానికి కానీ, చీరల మీద వాటి మీద పెట్టడానికి కానీ, అలా నేను అలా తీసేసుకుంటానండి. అందుకని నాకు ఈ గాజుల పేరంటం అనేది చాలా బాగా నచ్చిందండి. అందుకని మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. ఈ కాలంలో ఎవరు కూడా ఇంత పద్ధతిగా ఇలా పెట్టి చేయించట్లేదు కదా. అందుకని ఇది చాలా వేడుకగా అనిపించి మీకు ఇన్నిసార్లు చెప్తూ ఇంతలా చూపిస్తున్నాను అనమాట. వచ్చిన వాళ్ళందరూ ఇలా వేయించుకున్నామండి. చాలా సంతోషంగా జరిగింది. తర్వాత భోజనాలు అనమాట. గాజుల పేరంటం అయిన తర్వాత భోజనాలకు వెళ్ళామండి. భోజనాలు కూడా ఎంత సాంప్రదాయబద్ధంగా ఉన్నాయో చూడండి. పప్పు, ముద్దపప్పు, ఆవకాయ, పులిహోర, చక్కెర పొంగలి, పూర్ణం, వడ, తర్వాత పులుసు, గోంగూర పచ్చడి, ఆంధ్రమాత కదండి, గుత్తి వంకాయ, కందిపొడి, ఇంకా అప్పడాలు అవన్నీ కూడా ఉన్నాయండి. నేను మొత్తం తీయలేదు. అయితే తర్వాత మేము కొబ్బరి బొండం డెకరేషన్ చేసామండి. ఎక్కువగా ఇందులో పార్టిసిపేషన్ చేసింది మాధవి అండి. తను బాగా చేసింది కొబ్బరి బొండం డెకరేషను. మేము ఊరికే పై పైన సలహాలు మాత్రమే ఇచ్చాం, కానీ ముగ్గురం అక్కడే ఉన్నామండి. చాలా బాగా అయిందనమాట. ఇది కూడా మేము బాగా చేసాం కదా. మీకు నచ్చిందా? చూడండి ఎంత చక్కగా పెడుతుందో తనైతే. ఈ చైన్స్ కట్ చేసుకుంటూ చక్కగా చేసిందండి. దివ్య వెడ్స్ రాఘవ. పెళ్ళికూతురి పేరు దివ్య అండి, పెళ్ళికొడుకు పేరు రాఘవేంద్ర. అంటే దివ్య రాశి తన పూర్తి పేరు. ఈ వీడియో మీకు నచ్చిందండి. పెళ్లి కూతురిని చేసే వేడుక అనమాట ఇదంతా కూడా. నాకైతే బాగా నచ్చిందండి వేడుకంతా, అందుకనే మీకు షేర్ చేస్తున్నాను. వీడియో మీకు కూడా నచ్చిందనుకోండి లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు మర్చిపోవద్దని నేను చెప్తున్నా సరే మీరు మర్చిపోతున్నారు. అందుకని ఫస్ట్ లైక్ చేయండి. మీకు ఈ వీడియో 10 మందికి చూపించాలి, ఇంత సాంప్రదాయబద్ధమైన వేడుక అనిపిస్తే షేర్ చేయండి. నా ఛానల్లో మరిన్ని వీడియోస్ మీకు చూడాలి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.